చల్లగా ఉంది.
దా.
మొత్తం రెండు రెండు పోతావా అన్న?
అయ్యో ఉచ్చబోతుంది రా, పట్టు. ఉచ్చబోతుంది పట్టురా అంటే పట్ట తాతనైతలే.
అది మళ్ళీ తడితే మొత్తం
అవసరం లేదనుకుంటా. రెండు రెండు ఎందుకే?
ఇంకో బాటిల్ పట్టు, ఇంకో దాన్ని నార్మల్.
చాలు.
ఏ చాలు పెట్టు, పెట్టరా, ఏం కాదు.
చాలు రా పోడా.
వద్దన్న. ఒక ఫ్లాష్ బ్యాక్ ఒక దానికి తీసుకురా నువ్వు దాన్ని. డైరెక్ట్ ఫస్ట్ ఫస్ట్ తాగేటట్టు తీసుకోవాల్సిందా.
కొన్ని నింపుదాం, ఫుల్ చేద్దాం కొన్ని.
కానిస్టేబుల్ ఇలా ఇంట్రడక్షన్ చేయండి.
అరే మీరే నారా రమేష్ రాము?
బాబు.
మీరు
నవ్వకే.
అరే పేసాడు ఎట్లా వస్తుంది?
నువ్వు మాట మాట్లాడు కూడా అలా రికార్డ్ అవుతుంది అట్లా, అర్థమవుతుందా?
సీన్ అట్లనే ఉన్నాను కానీ మీరు చేయకు.
ఓకే.
అరే నేను నవీన్ కనబడదురా.
ఆహా, అలా రికార్డ్ అయినా పడుతుంది అట్లా కొద్దిగా రికార్డ్.
సీన్ అట్లనే ఉన్నాను కానీ సాయి నువ్వు కొంచెం ముందుకు రా సాయి.
అలా మనం నీ అదే
అది రికార్డింగ్ అవుతుంది.
మన చిన్న నవీన్ ఎట్లా పడుతుంది చెప్పాలా?
అయిదా రికార్డింగ్ అవుతాను.
నీ అట్లా రికార్డ్ అవుతుంది అట్లా.
ఓకే ఓకే. ఏ లాస్ట్ ఇయర్.
అందుకే మన ఎవరున్నా మనమే కానీ
ఓకే.
కాదు, డైలాగ్స్ మర్చిపోయినా.
సీరియస్. చేతులు పట్టుకో, చేతులు పట్టుకోరా.
ఏం చెప్పలే వాడు మనకు కడ్డాడు.
మీరు
అరే కడ్డీ
ఏ కడ్డారా, ఏ మాకు ఏ డైలాగ్స్ ఏం చెప్పవారా?
ఏమున్నది ఇగో మీరే నారాయణతోనే ఆన్సర్ వచ్చి నీకు రాజా తెలుసా, నీకు ఆయనకు ఏమన్నా లొల్లిలు అయినాయా, ఎందుకు లొల్లిలు అయినాయి, ఇప్పుడు ఈ మధ్యలో ఏమన్నా కలిసిందా నీకు, ఏంది కథ అంటే మాకు ఏం తెలియదు, నరకాలు ఎత్తాను రాయా మిస్ అయ్యి 5 రోజులు అవుతున్నా డ్రామాలు ఏమిటో, అరే నిజం చెప్పు లేకపోతే వదిలేస్తా అని మీ వేళ మీరు కొట్టుకుంటే చెప్తూ సార్ మాకు తెలియదు సార్ అని మేము చెప్పుకుంటూ ఉంటాం.
బక్రాలు వేస్తారా బాబు అని.
అరే వీళ్ళ వల్ల కాదు ఎంతో కొట్టి మీకు చెమటలు వస్తా అంటే ఇక వీళ్ళ వల్ల కాదని బయటికి పంపిస్తారు.
పెద్ద గిదారు కొట్టే
బయటికి పంపిస్తారు. ఇక బయటికి పంపించుతూనే సార్ ఒక సజెషన్ అంటే చెప్పు అంటుంది, సార్ ఇది ఏమైతే లేదు, మనం ఇంతగానం చేసినా మన వల్ల అయితే లేదు, ఒకసారి వాళ్ళిద్దరిని కూడా ఇంటరాగేట్ చేస్తామని అడుగుతాను.
అరే
సరే వాళ్ళని పిలిపి అంటే వాళ్ళిద్దరు వస్తారు.
వాళ్ళిద్దరు వస్తారు,
అప్పుడు
ఎవరిద్దరు?
పైప్
వీళ్ళిద్దరు
వీడున్న అమ్మ అచ్చుడితోనే
పైప్ పైప్
ఆయన పేరు ఏం పేరు?
అమ్మ మంచిగానే చెప్తారు.
అరుణ్. అరుణ్.
అరుణ్ వనిత అచ్చుడితోనే అత్తరుడితోనే ఫస్ట్ అమ్మ వస్తుంది.
అరుణా?
ఫస్ట్ ఒక్కొక్కరు ఇంటరాగేషన్ వచ్చిన తర్వాత అమ్మ వచ్చిన తర్వాత అమ్మ మాట్లాడుతుంది. మాట్లాడిన తర్వాత అమ్మ మీద డౌట్ రాదు నీకు, అవును సార్ అంటే ఓకే వెళ్ళిపోను. వీడు వచ్చుడితోనే వానికి వణుకుడు కొడతా ఉంటుంది.
అంటే ఆమె దగ్గర కొంచెం ఇట్లా యాక్షన్ చేయాలి నేను కూడా.
కొద్దిగా కొద్దిగా అడగాలి,
చేయాలి.
అమ్మా
సీరియస్గా ఉండాలి,
ఏందమ్మా ఏంది ఇట్లా అడగాలి, సీరియస్ ఉండాలి.
సీరియస్ ఉండాలి.
ఏమన్నారా అమ్మా, అది వనిత గారు
అది వచ్చినప్పుడు నేను చెప్తా, అది వచ్చినప్పుడు చెప్తా, ఇది కానీ
అది ఇంకో ఇది ఫస్ట్ ఇది కానీ
ఆగమయ్యా అని మళ్ళీ ఫీల్ అయితే ఇక్కడ నవ్వుతాంటే ఇద్దరు కదా, ఇద్దరు నవ్వుతారు.
ఇది వచ్చినాక చెప్తా నేను, అది వచ్చినాక చెప్తా.
ఇది అయిపోయినాక.
ఇది అయిపోయి మన ఇద్దరు మా ఇద్దరు.
మళ్ళీ మీ ఇద్దరు అయిపోయా?
సో ఒక్కడు అయిపోతేనే వానితో అడిగినాక మళ్ళీ నన్ను పిలిపిస్తారు. ఒక్కడే ఫస్ట్ ఒక్కలే వస్తారు, రమేష్ బాబు వస్తాడు, తర్వాత నేను వస్తా. ఫస్ట్ నువ్వు ఒక్కనే పో, తర్వాత నేను వస్తా.
అరే రమేష్ అంటే నువ్వే నారా?
Ready 1 2 3 action.
రమేష్ అంటే మీరేనా?
సాయి నువ్వు పని చేయి, నువ్వు ఫస్ట్ రా, తర్వాత నేను పంపి.
ఏ మీరు నవ్వుతాండ్రా? ఏ బాబు, ఏ మీరు నవ్వుతాండ్రు?
సరే నేను వస్తా,
నువ్వు రాపోరా,
నువ్వు రారా
నేను వస్తా.
రాము రాపోరా.
సాయి, ఫస్ట్ నువ్వు రా.
ఆన్లో పెట్టు, ఆన్లో ఉన్నా.
ఆన్లైన్ ఉన్నది.
ఫస్ట్ నువ్వు పోరా.
నువ్వు ఎందుకు మెల్లగా ఎత్తావు చింపేస్తా?
నువ్వు కొంచెం వెనక జరుగు కొద్దిగా.
పడుతున్నావు నువ్వు? ఓకే.
నువ్వు నవ్వాలి మళ్ళీ వచ్చినాక.
ఏ బాబు అంటే రామ్ వస్తాడు. ఏ బాబు రామ్ అంటే నువ్వేనంటే నేను వస్తానంటాడు.
కొంచెం గట్టిగా అడగండి, గట్టిగా అడగండి.
రమేష్ ఏడంట, రమేష్ ఏడంట మళ్ళా రమేష్ ఏడు ఇంకా
ఏ బాబు రామంటే నువ్వేనా? అదే రామంటే నువ్వేనా? నాటకాలు ఇస్తున్నావా?
రమేష్ ఏడు ఇక్కడిది, రమేష్ అత్త వెనక.
అత్తడు వెనకనే అత్తడు.
నాది అయిపోయినాక రమేష్ వస్తాడు వెనక.
నువ్వు రామాను ఫస్ట్ అలా.
ఎంతనే
అంటే ఏం కాదు.
రైట్,
శంకరన్ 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 శంకరన్
స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి.
అలా ఫోన్
శంకరన్.
బాబు రామ్ అంటే నువ్వేనా?
రైట్, రెడీ.
మేము ఇట్లా పట్టుకుంటాం. మేము
ఫోన్ వస్తా నాకు.
నాకు దేవి ఇది కూడా
తర్వాత ఎత్తు ఆగు, మళ్ళీ మంచిగా రాదు.
వంకన్న
వంకన్న అన్న, వంకన్న అన్న, నేను వేరే బిజీలో ఉన్నా అన్న కొద్దిగా, నేను తర్వాత
అరే ఇది కూడా రికార్డ్ చేస్తానా?
షూటింగ్ చెప్పు,
Behind scenes.
అన్న, నేను మా తర్వాత మాట్లాడతా. చాలా మంది ఉన్నా, అక్కడనే ఉన్నా,
షూటింగ్లో ఉన్నారు.
వంకన్నాడ
అక్కడనే వరంగల్లో ఉన్నా కొద్దిగా అన్న.
బాగా బాబు వెనక నుంచి తిప్పుదా, వెనక నుంచి తిప్పుతా.
బిడ్డ కూర్చోపో.
వంక లెక్కింది.
వంకన్న పెట్టుకున్నా,
తెచ్చిండా పేరు?
ఏరే వంకన్నా.
ఎంకన్నా కాదురా.
Ready, roll start.
ఓకేనా? Ready, 1.
మేము కొడతా అంటే సార్ అద్దు సార్ అద్దు సార్ అద్దు సార్ అని వీళ్ళు అంటారు. నువ్వు ఏమన్నా అంటే ఏ కానిస్టేబుల్ ఏమైందా వీళ్ళు చెప్తున్నారు చెప్తున్నారు అంటే సార్ వీళ్ళు ఎందుకు కొట్టినా చెప్తలేరు సార్ వీళ్ళు
ఇది ఇది చెప్తలేదు సార్
చెప్పట్లేదు సార్ అని చెప్పాలి.
అని అంటాం మేము.
అనాలే.
అంటే మరి
పాపం మనం కొట్టి కొట్టి తెచ్చేటట్టున్నది, ఎవరైనా పంపిరా అని అనుతానే ఇక నువ్వు సార్
వద్దాం సార్, వద్దాం సార్ మీరు అన్నారు, కొడతాడా కానిస్టేబుల్ ఏమైంది?
Ready
Ready okay.
Ready, start.
చెప్పరా ఏమైనా చెప్పుర్రా చెప్పు చెప్పు చెప్పు.
మాకు తెలుసు సార్, మాకు తెలుసు సార్, మాకు తెలుసు సార్.
మొత్తం ఇట్లా పట్టుకో, ఎంటికలను పట్టుకుని రెండు నీ నువ్వే కొట్టుకోవాలి. లేదు ఎక్కి ఎక్కి మొత్తం నీ లోపల ఎంత పెయిన్ ఉంటే అంత ఏడవాలి.
ఇవాళ గిట్ల కాదు, నేను చెప్తాను.
ఏడు ఏడు ఏడు. ఒక స్టిల్ పెట్టు, ఇట్లా ఇట్లా చేతులు ఇట్లా పట్టి ఇట్లా ఇప్పుడు ఎట్లా అయితే రెండు చేతులు పట్టుకో అట్లా.
ఇట్లా వండుకో, కింద కింద ఇట్లా వండుకో, ఇట్లా పండుకోరా, ఇట్లా పండుకో.
ఆగురా బాబు, వెళ్ళి
ఓ గిట్లా, ఓ గిట్లా ఇట్లా వండుకో.
చెప్తా చెప్తా.
అన్నం లేని వాళ్ళకి ఇట్లా మలుసుకొని తినే ఇట్లా.
ఒక గిన్నె తెచ్చి ఇట్లా ఇట్లా ఇసిరే.
ఇగో గిట్ల నాది, ఇగో గిట్ల, ఇగో గిట్ల పడాలి.
ఒక గిన్నె తెపాను, గిన్నె తెచ్చి ఇట్లా ఇసిరే.
ఇగో
బాబాయ్ ఒక గిన్నె ఒకటి చిన్నది,
తీ అరే సాయి సాయి
ఇగో గిట్లా, ఇగో గిట్లా, ఇగో గిట్లా మండాలి కింద.
ఓకే అదే.
ఇగో ఇటు చూడు.
చిన్న లైట్గా పండని.
కాళ్ళు మూసుకో.
అట్లా అది.
వెరీ గుడ్. మరి ఏ లారా
గిన్నె తీసుకొచ్చి ఇట్లా వానికి ఇట్లా ఇట్లా ఎట్లా ఎత్తారో అట్లా ఇసిరే.
ఇసిరే ఇసిరేసినట్టు లేదు.
అదే చుట్టుపోతుంది.
ఏం కాదు, పోతే అది
చిన్న చిన్న కింద.
బెల్ల.
లైట్కి ఇట్లా గంట
ఏమన్నా మాటలు అన్నావా?
మన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతే.
అదే అది.
అంతే యాక్షన్ తోటి బ్యాక్గ్రౌండ్ అంతా.
దలోపల
అరుణ్,
దలో.
లేవు లేవురా.